Hi friends, welcome to my channel. ఈరోజైతే మనకు మన పొలానికి అయితే వెళ్తున్నాం. 2 రోజుల నుంచి వర్షం బాగా పడుతుంది. మనకైతే మన బండికి కాడ కిరాయిలు అయితే ఏమీ లేవు. మొన్న మనం వెళ్ళిన చెరుకు ట్రిప్ 3 రోజుల క్రితం వర్షాలు అయితే బాగా కురుస్తున్నాయి. ఇప్పుడు అయితే వర్షం తగ్గింది. సాయంత్రం 4 అయింది ఇప్పుడు టైం వీడియో తీసేటప్పటికి. మన చేలు ఎలా ఉండయో చూద్దాకి వెళ్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఒక 2 నెలల క్రితం పడినాయి కదా వర్షం, వారం రోజులు. అప్పుడు ఎలా అయితే మునిగినాయో సేమ్ చేలు మళ్ళీ అలాగే మునిగినాయి. ఇది రెండోసారి ఊడ్చిన చేను. ఇది చూడండి ఎలా మునిగిపోయినాయో. వర్షం అయితే బాగా కొట్టింది అన్నాడు 2 రోజుల నుంచి గ్యాప్ లేకోకుండా నైట్ పగలు. కనీసం మన చేనులు గట్లు కూడా కనపడతలేదు. వరద అయితే బాగా బీభత్సంలాగా ఉంది. ఇవాళ ఇంకా ఈ మనకన్నా ముందు ఊడ్చిన చేలు కాబట్టి కొద్దిగా కనపడుతుంది. అంటే మన పోయిందని ఊడిసాం కాబట్టి రెండోసారి కనపడుతుంది, అట్ట అంత చిన్నగా కనపడుతున్నాయి. నీళ్ళు అయితే చూడండి ఎలా ఉండయో. అసలు పోవడానికి కూడా దారి అయితే ఏం లేదు, మొత్తం బ్లాక్ అయిపోయినాయి అన్ని. ఇళ్లలో కూడా వచ్చేసినాయి నీళ్ళు. దాదాపు ఇది వాళ్ళకి ఊడిసి దగ్గర దగ్గర 45 రోజులు అయితే అవుతుంది ఆ ఎకరం చేను. ఇదైతే మనది ఇంకో ఎకరం చేను. ఇది చూడండి ఎలా ఉందో. ఇదైతే బాగానే ఉంది, దీనికి ఏం ఇబ్బంది ఉండదు. ఇది కొంచెం కనపడుతుంది, అదే మరీ బాగా మునిగినట్టు అనిపిస్తుంది. వాటర్ అయితే ఇలా ఉండి చూస్తున్నారు కదా. 2 రోజుల నుంచి బాగా పడటం వల్ల వర్షాలు అలా వచ్చేసినాయి. మనకి నీళ్లు పోవాలంటే ఇదే ఫ్రెండ్స్ నీళ్లు పోయే దారి. ఇక్కడ పక్కన బోధ ఉంటుంది. ఇవన్నీ మెయిన్ రోడ్డు పక్కన ఈ బోధులోంచి నీళ్ళన్నీ వెళ్ళిపోవాలి మనకి. వర్షం లేకపోతే 2 రోజులు అయితే నీళ్ళన్నీ పీల్చుకుపోతాయి. కాకపోతే మరి ఇప్పుడైతే మళ్ళీ ముబ్బట్టుకొస్తుంది, మళ్ళీ అయితే వర్షం పడేటట్టే ఉంది ఇవాళ. మరి 3 రోజులు చెప్తున్నాడుగా భారీగా వర్షాలు, మరి చూడాలి ఎలా ఉంటుందో. కాకపోతే 2 రోజులు 3 రోజులకే చేలుకేం ఇబ్బంది ఉండదు, బాగానే ఉంటాయి. అదే మళ్ళీ వారం 10 రోజులు అయితే కింద పాసిపోయి మళ్ళీ తెగుళ్ళు అయితే వస్తాయి మన పొలాలకి. చూడాలి వర్షం అయితే పోయిద్దో లేదో. ఈ కాలువ గట్ట అంటే వెళ్ళిపోతాయి నీళ్ళు. మా ఊరు ఇది చూస్తున్నారు. నాకు తెలిసి ఈ వాటర్ అంతా నిండిపోయి నీళ్ళల్లో కూడా వచ్చేసినాయి ఇవాళ. నన్ను 3 రోజుల నుంచి కొడతాం వల్ల నాకు తెలిసి 20 సంవత్సరాలు ఈ సిమెంట్ రోడ్డు పగల కొడతాం ఇదే ఫస్ట్ టైం మా ఊర్లో. 20 సంవత్సరాల నుంచి అసలు ఎప్పుడు జరగలేదు. నీళ్లు బాగా ఇళ్లలోకి వచ్చేసినాయి అని కింద తూము అయితే వేసారు, అది పూడిపోయింది. దాని మూలాన ఈ రోడ్డు పగల కొట్టి కొత్త తూము అయితే వేస్తున్నారు. వర్షం బాగా ఉన్నాయి. అయితే వాటర్ ఎప్పుడు వర్షం పడినా కానీ నీళ్ళు అయితే వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. దానివల్ల మనకి ఎప్పుడు ఎంత ఇబ్బంది లేదు. ఈసారి బాగా వర్షం నీరు ఇబ్బందిగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.